అన్నా కూడా ఆయన చెడుతనము లేకుండా పరిశుద్ధంగా బ్రతికాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవసరమైతే జైలు కోరు జైలు కోరుకున్నాడు కానీ పాపాన్ని కోరుకోలేదండి. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో మొన్న కూడా రెండు వారాల క్రితం ఈ మాట చెప్పాను. దానియేలు ప్రార్థన కోరుకున్నాడు, ప్రాణం పోయినా పర్వాలేదు అనుకున్నాడు. చెప్పాలి గట్టిగా, ప్రాణం పోయినా పర్వాలేదు.
హల్లెలూయా.
ఏం కావాలనుకున్నాడు దానియేలు? ప్రార్థన. ఈ యోసేపు ఏం కావాలనుకున్నాడు? నన్ను చెరసాల్లో వేసినా పర్వాలేదు, నేను పరిశుద్ధతని కోల్పోను. అపోస్తలుడైన పౌలు అన్నాడు, నేను ప్రభు కొరకు ఖైదీనైనా అవుతాను, కానీ నా జీవితాన్ని లోకానుసారంగా జీవించను. ఈ ముగ్గురు వ్యక్తులు దేవుని కోసం మంట కలిగి జీవించారండి. వాళ్ళ జీవితంలో చూడండి, యోసేపు అయినా దానియేలైనా పౌలైనా వాళ్ళ జీవితంలో ఒక దేవుని కోసం నిప్పులాగా బ్రతికారు. ఈ వాక్యం ఏంటో మన జీవితంలో ఇతను ఇతను యాకోబుకున్న పన్నెండు కుమారుల్లో ఇతనొక్కడే చెడుతనము చేయకుండా పరిశుద్ధంగా ఉన్నాడు. ప్రైజ్ the lord. నీ ఆఫీసులో నువ్వు ఎలాగున్నావు? నీ ఇంట్లో నువ్వు ఎలాగున్నావు? నీ మందిరంలో ఎలాగున్నావు? ఎప్పుడు చూసి నా ప్రభు నేను చెప్పాలి నేను గురించి బలా నమ్మకమైన దాసుడని. ఒక పరిశుద్ధుడు పాపిష్టి మధ్యలో ఉన్న ఆ పరిశుద్ధతను బట్టి దేవుడు ఆ దేశాన్ని కాపాడుతాడు. హల్లెలూయా. అబ్రహాం ఏమడిగాడండి? అయ్యా, ఈ యొక్క